Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు మనం వీడియోలో ఏదైనా ఒక స్థలం కొనాలనుకున్నా లేదా ఒక స్థలం కానీ పొలం కానీ అపార్ట్మెంట్ కానీ ఇల్లు కానీ ఏదైనా ఒకటి కొనాలనుకుంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ముందుగా మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది ఎవరు కొన్నారు, ఎప్పుడు కొన్నారు, ఎన్ని వారు ఎవరెవరు ఎప్పుడెప్పుడు కొనుక్కున్నారు అనే ఇన్ఫర్మేషన్ మనకు తెలుసుకొని దానిని కొనుక్కోవడం అనేది చాలా మంచి మార్గము. కాకపోతే దానిని ఆన్లైన్లో మనం ఏ విధంగా తెలుసుకోవాలి, ఆ కాపీని మనం ఏ విధంగా చూసుకోవచ్చు ఫ్రీగా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దానినే EC అంటారు, encumbrance certificate అనమాట. అది ఏ విధంగా మనం ఈరోజు ఏ విధంగా చూసుకోవచ్చు అనేది తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికి ఎటువంటి కాస్ట్ అయితే అవసరం లేదు. ఈ ప్రొసీజర్ మన సెల్లో కూడా సేమ్ ఇదే విధంగా చూసి చేసుకోవచ్చు. ఇకపోతే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఏ విధంగా చూడొచ్చు అనేది చూద్దాము. కోసం మొదటగా మనం గూగుల్లో క్రోమ్ ఓపెన్ చేసి అందులో ఫస్ట్గా ఏపీ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేసినట్లయితే, సెర్చ్ చేసినట్లయితే మనకి ఈ విధమైన ఏపీ రిజిస్ట్రేషన్ ఏపీ గవర్నమెంట్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈ విధమైన రిజిస్ట్రేషన్ సంబంధించిన రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ అనే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ వెబ్సైట్. ఇందులోకి వచ్చి నట్లయితే హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ టాప్ వన్ మెనూస్లో చూసినట్టయితే ఇక్కడ EC సెర్చ్ అని ఉంటుంది. లేదనుకుంటే ఇక్కడ సైడ్ కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇట్లా మొదటగా ఫస్ట్లో ఉన్నటువంటి EC సెర్చ్ అని ఉంది, దాని మీద సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ చేసుకున్నట్టయితే మనకి ఇంకొక పాపప్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఈ ఎన్కంబరెన్స్ సర్వీస్ అని ఉంది. ఇక్కడ EC ఫర్ ఇన్ఫర్మేషన్ ఓన్లీ అంటే మనకు ఓన్లీ దీంట్లో ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుసుకోవచ్చు, అధికారికంగా అయితే రాదు. అంటే దాంట్లో గవర్నమెంట్ ఆఫీసర్ సంతకంగా అట్లాంటివి ఏమి ఉండవు. అవి కావాలంటే సైన్డ్ EC అనే దాని మీద కట్ దీని మీద క్లిక్ చేసుకోవాలి. దీనికి కొంత చలానా అయితే చెల్లించవలసి ఉంటుంది. మనకి ఇదైతే ప్రజెంట్ ఓన్లీ ఇన్ఫర్మేషన్ వరకు అయితే సరిపోతుంది కాబట్టి మనకి EC ఫర్ ఇన్ఫర్మేషన్ ఓన్లీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్టయితే ఇంకొక పాపప్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. వాటిలో ఒకటి ఫస్ట్ వచ్చేసి సెలెక్ట్ టైప్ అంటే డాక్యుమెంట్ నెంబర్ ఉంది, డాక్యుమెంట్ నెంబరు నన్ అని ఉంటుంది. డాక్యుమెంట్ నెంబర్ అనేది మీ యొక్క ఆ స్థలము లేదా ఆ స్థలము లేదా పొలము లేదా ఏదైనా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో డాక్యుమెంట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు డాక్యుమెంట్ నెంబర్ తెలియకపోతే నన్ను అని నొక్కినట్లయితే మరి కొన్ని పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి చూసుకోవచ్చు. ప్రజెంట్ నేను డాక్యుమెంట్ నెంబర్ ద్వారా ఏ విధంగా చూసుకోవచ్చు అనేది చూపిస్తాను. కట్ డాక్యుమెంట్ నెంబర్ మీద సెలెక్ట్ చేసి ఎంటర్ డాక్యుమెంట్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ అనే దాన్ని ఎంటర్ చేయాలి.
అలాగే ఇయర్ ఆఫ్ రిజిస్ట్రేషన్, మీరు రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేయించుకున్నారు ఆ ఇయర్ని ఎంటర్ చేయాలి. అలాగే రిజిస్ట్రేషన్ ఎక్కడ చేయించుకున్నారో ఆ ఊరి పేరుని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఏ ఊర్లో ఉందో ఆ ఊరిని ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి విధమైన పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి. అవి చూసుకొని మనం ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు రిజిస్ట్రేషన్కి సంబంధించిన సర్వీస్కి సంబంధించిన డీటెయిల్స్ రావడం జరుగుతుంది. వాటిలో ఇక్కడ మనము అప్లికెంట్ నేమ్ అని ఉంది కదా, అప్లికెంట్ నేమ్ కాడ అతని యొక్క అతను లేదా ఆమె యొక్క రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు అనేది మనం ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి మళ్ళీ ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేయాలి. చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇగో ఇక్కడ ఎప్పుడెప్పుడు రిజిస్ట్రేషన్ అయినా ఆ డాక్యుమెంట్ ఎన్నిసార్లు రిజిస్ట్రేషన్ అయిందో వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం వరుసగా ఇవ్వడం జరుగుతుంది. ఇగో ఇవి చాలాసార్లు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. ఇగో చూశారు కదా, చాలాసార్లు రిజిస్ట్రేషన్ అయితే చేశారు. వీటిలన్నిటి కోసం పైన ఇక్కడ ఏది కావాలంటే దాని మీద క్లిక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, ఇలా చూసుకోవచ్చు. లేదంటే మనం ఇక్కడ పే సెలెక్ట్ ఆల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇదిగో ఈ విధంగా ఈసీ అనేది రావడం జరుగుతుంది. మొత్తం ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంటాయి. ఎవరు కొనుక్కున్నారు, ఎప్పుడు కొనుక్కున్నారు, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేశారు అనే డీటెయిల్స్ మొత్తం, దాని సర్వే నెంబర్లు, డాక్యుమెంట్ నెంబరు, రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ నెంబరు, మొత్తం డీటెయిల్స్ ఇందులో రావడం జరుగుతుంది. ఇవి మొత్తం కూడా చూసుకోవచ్చు. మొత్తం నూట డెబ్బై మూడు సార్లు రిజిస్ట్రేషన్ చేయడం అయితే జరిగింది. నూట డెబ్బై మూడు సార్లు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది దీనికి. ఈ విధంగా మనం డాక్యుమెంట్ నెంబర్ ద్వారా ఈసీ అనేది చూసుకోవచ్చు. ఒకవేళ మీ కాడ డాక్యుమెంట్ నెంబర్ లేకపోతే ఏ విధంగా చూడాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ కాడ నో అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన ఒక పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్, మీ యొక్క డిస్టిక్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ మీరు ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేశారో ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అటు ఊరిని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే అక్కడ అప్లికెంట్ నేమ్, అలాగే ఇక్కడ మీ యొక్క హౌస్ నెంబరు తెలిసేయచ్చు, లేకపోతే వదిలేసేయండి. లేదా వార్డ్ నెంబరు, వార్డ్ నెంబర్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. అలాగే విలేజ్ ఇచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఫ్రమ్ ఇదిగో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందంటే ఆన్లైన్లో ఒకటి ఒకటి ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు మనం రిజిస్ ఎన్నిసార్లు రిజిస్ట్రేషన్ చేశారో అన్నిసార్లు ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది.
తర్వాత ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ హౌస్ నెంబర్ అనే దాన్ని కూడా ఎంటర్ చేయాలి. ఏదో ఒకటి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. చేయంగానే ఈ విధమైన ఇందాక వచ్చింది కదా డాక్యుమెంట్ నెంబర్ కొడితే ఆ విధమైన డాక్యుమెంట్ ఐడీస్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇందాకట్లాగానే మనకు EC ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఎటువంటి ఫీజు, ఎటువంటి మనీ పే చేయకుండా ఇంట్లోనే ఈజీగా EC అనేది చూ చూసుకొనవచ్చు, ప్రాపర్టీ EC అనేది చూసుకొనవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను.